సో, వెరీ ఫస్ట్ అంటే మీరే ప్రపోజ్ చేశారని ఆమె చెప్పారు ఇదివరకు. అప్పుడు మీకు ఆమెకి మీరు ప్రపోజ్ చేసేటప్పుడు నాకు ఈమె కంటే వయసులో పెద్ద కొడుకు ఉన్నాడు అన్న థాట్ మీరు అప్పుడు మైండ్‌లో లేదా? అంటే అస ఎలాంటి ఎలాంటి క హ్మ్.
సి, నాకు ఇది ఏజ్ ఫ్యాక్టర్ ఉంది కదా, uh, నా మైండ్లో I don't feel I'm fifty plus and
young at heart అనమాట. సో యంగా?
young at heart, young at mind. Why? Because
అంటే కొంతమంది ఉంటారు నిజమే. అంటే వయసు అనేది వాళ్ళకి ఒక అంకె అంతే. ఒక నంబర్ అంతే. సో, వాళ్ళు ఎప్పుడు కూడా ఎనర్జీగానే ఉంటారు. ఎంత ఎంత వయస్సుతో సంబంధం లేకుండా. సో, పృథ్వీరాజ్ అలాగే ఉంటారని మాకు తెలుసు. ఎందుకంటే మీ ఆ!
ఎందుకంటే నేను చెప్తాను, ఎందుకంటే uh, మిగతా వాళ్ళు అడిగితే, sir sir my diet sir, my dedication, జిమ్కి వెళ్తున్నాను, uh, నేను I don't smoke, I don't drink, ఇవన్నీ పక్క పెడితే ఈ మధ్య ఒక వన్ ఇయర్ నుంచి నేను uh, నా గురించి డిస్కవర్ చేసిన ఒక విషయం ఏంటంటే, the reason why I'm young at heart, young at mind is because of my son.
హ్మ్. హ్మ్. Okay.
Okay, now
So, he he is your strength actually.
అవును, my my strength, my happiness.
Okay. హ్మ్.
And see, he's twenty eight years old, but he's twenty eight year old baby.
హ్మ్.
So అతను ట్వంటీ ఎయిట్ ఇయర్ బేబీ ఉన్నప్పుడు నేను కూడా twenty eight.
Right. Right.
If was a normal child or a normal man at twenty eight ఎంత ప్రాబ్లమ్ ఇస్తారు.
హ్మ్.
He'll have girlfriend, he'll have wife, car అడుగుతారు, ఇది కావాలంటారు, అది. So you know and then he'll have a child, so they he will make me feel my age, ఆ ఫాదర్లీ, ఆ గ్రాండ్ ఫాదర్లీ, ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చి వచ్చి you know I become అలా అయిపోతాం.
అదే. అవును. నిజంగానే.
So for me it's not there.
హ్మ్.
I'm playing with my son, I run, I jump, play, my child అయిపోతాం.
హ్మ్. మీరు కూడా చైల్డ్ అయిపోతారు.
So that is the the main reason you know and and I never felt that okay, I you know I'm so old, Sheetal is so young, and and our age factor never came to us as a problem.
హ్మ్. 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 యాక్చువల్‌గా ఉంటే ప్రాబ్లమ్ ఉంటే శీతలకే ఉండాల. మీ ఏజ్ గురించి. బయట వాళ్ళకి అవసరం లేదు.
Correct correct కరెక్ట్.
సో, ఆమె మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు కాబట్టి మీ ప్రపోజల్‌ని.
చూడండి ఎలా ఉన్నానండి.
అదే.
సిక్స్టీ టూ అని చెప్పారు కదండి. నా ఏజ్ సిక్స్టీ టూ అని చెప్పేశారు.
<laughs> సో నాకన్నా ఎక్కువగా she's older than me, I'm young boy.
అదే. ఆ! <chuckles> So, ఇప్పుడు మా మామూలుగా మీకు వచ్చేవి అంటే ఈ చూజ్ చేసుకునే ప్రాసెస్‌లో ఇప్పుడు sheetal గారు కూడా ఎంటర్ అవుతుంటారా దీంట్లో?
ఇది
మీరు ఏవైతే ఈ క్యారెక్టర్స్ కానివ్వండి, మూవీస్ కానివ్వండి, మీ ఆఫర్స్ ఏవైతే వస్తున్నాయో మీకు, ఇవి చూజ్ చేసుకునే విషయంలో హ్మ్.
షేర్ చేసుకుంటాను అంతేగాని సి
అంటే తను సలహాలు ఇస్తుంటారు మామూలుగా. ఇది చేస్తే బావుంటది, ఇది చేస్తే బావుంటది అని అట్లా. అంటే మీరు ఏదైనా కన్‌ఫ్యూజన్‌లో ఉంటే ఏది చూజ్ చేసుకోవాలో, సపోజ్ రెండు వచ్చినాయి మీకు, డేట్స్ క్లాష్ అవుతాయి.
అంతవరకు ఇంటర్ఫరెన్స్ లేదు. అది నేను డిసైడ్ చేసుకున్నాను సార్.
అదే అంటుంది అదే. హ్మ్.
That decision is mine.
హ్మ్.
నాకు సపోర్ట్ ఎక్కడంటే డిసైడ్ అయిన తర్వాత ఆ క్యారెక్టర్ ఎలా చేయాలి, ఆ క్యారెక్టర్కి ఎలా డ్రెస్ చేయాలి, ఇది ఇది దీనికి ఏంటి హోంవర్క్, అలాంటి విషయం నేను sheetal డిస్కస్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్! ఇప్పుడు కాస్ట్యూమ్స్ మీ కాస్ట్యూమ్స్ విషయంలో తను కేర్ తీసుకుంటున్నారా?
నేను అంటే She has good dress sense, makeup sense.
హ్మ్.
So ఇలాంటి విషయం డిస్కస్ చేసుకుంటాం అంతేగాని ఏ క్యారెక్టర్ చేయాలి, ఏ- ఏ సినిమా ఒప్పుకోవాలని అది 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 నా డిసిషన్.
అదే. అదేనండి. ఓహ్! అంటే తనకి కూడా క్లారిటీ ఉంది. తన ఏరియా ఏంటి? తను ఎంత వరకు ఉండాలి?
She doesn't interfere.
అంతవరకు. అదే. అదే.
She so far she has not interfere.
హ్మ్.
And ఇప్పుడు నాకు వచ్చిన అన్ని cinemas, I'm doing about five six తెలుగులో కొత్త ఆఫర్స్ వచ్చింది. అండ్ ఈచ్ ఫిల్మ్ వేరే వేరే క్యారెక్టర్, వేరే you know but somewhere I think she make sure that I don't do same type of roles.
హ్మ్. అదేనండి.
అది నా I'm clear in that I'm clear in that and she's also like, ఆ సినిమా హోమ్ మినిస్టర్ చేసే దీంట్లో కూడా ఆ, దయాలో నువ్వు హోమ్ మినిస్టర్ చేసావు, ఆ, ఆ, ఇది దీంట్లో కూడా మినిస్టర్.
ఆ versatility ఉండాలి క్యారెక్టర్స్‌లో. ఆ! హ్మ్.
లేదమ్మా, అది వేరమ్మా, ఇది వేరమ్మా, ఇది that is the so she okay so she make sure that I don't
Type cast.
type cast.
హ్మ్.
That is only suggestion, I think. Otherwise decision is mine.
అదేనండి. హ్మ్. సో, ఇప్పుడు అదే మీరు మాటలుగా ఫోన్‌లో మాట్లాడుకున్న దాన్ని బట్టి మీరు 'బిగ్ బాస్'లోకి మీకు <laughs> తమిళ 'బిగ్ బాస్'లో మే
తెలుగులో బిగ్ బాస్ పాప లాస్ట్ త్రీ సీజన్ నుంచి అడుగుతున్నారు.
ఆ! ఇక్కడ గూడా. ఓకే. ఆ!
I like that show, sir. I like that show. It is very challenging and
హ్మ్. అంటే 'నాగార్జున' గారు హోస్ట్‌గా చేస్తున్నప్పటి నుంచి ఆయన థర్డ్ సీజన్ నుంచి ఆయనే కంటిన్యూగా. ఇప్పుడు సెవెంత్ సీజన్ నడుస్తుంది.
థర్డ్ సీజన్ నుంచి నన్ను అడుగుతున్నారు.
హ్మ్. ఓకే.
అండ్ నాకేంటంటే, see, I'm a very impulsive guy. నాకు ఐ ఏది నా నోట్లో ఉండదు, ఏదో నేను చెప్పేస్తాను.
హ్మ్.
ఓకే, సో నేను బిగ్ బాస్కి వెళ్తే T R P,
హ్మ్.
okay, but
టీఆర్‌పీలు స్మాష్ అవుతాయి.
<laughs> so I want to challenge myself.
<laughs> అదేనండి.
How will it be to go there and see if I can do it?
హ్మ్.
ఆ ఛాలెంజ్ ఉంది కదా, I I I I want to accept the challenge.
హ్మ్.
అందుకే సో I'm నా ఐమ్ అడిగినప్పుడు, "Sir, I don't want Bigg Boss sir, I want to do Bigg Boss, కానీ ఈ సినిమా ఉంది."
హ్మ్.
ఇప్పుడు మాత్రం తె- తమిళ్లో చాలా forcing
okay.
net, what say, social మీడియాలో it is all over that I'm doing it ఉన్నాడు.
మీరున్నట్టు. <chuckles> అదే. అదే. ఆ!
But two things: one is I don't have time, and second is I'm not confident about my temperament.
హ్మ్.
నేను ఎక్కువగా ఇంటర్వ్యూ ఎంత ఎక్కువగా మాట్లాడుతున్నాను చూడండి.
అసలు మీకు అంటే ఇంట
బిగ్ బాస్ ఎలా అనుకోండి.
అంటే బేసికల్‌గా ఇంట్ర మీకు ఇంట్రెస్ట్ ఉండాలి దాని మీద. అది ఉందా ఇంట్రెస్ట్ అనేది ఉందా అసల?
ఇంట్రెస్ట్ ఉంది నాకు. ఆ ఛాలెంజ్
హ్మ్. అక్కడ గేమ్స్ ఆడటం వాళ్ళతో కంటెస్టెంట్స్ తోటి.
లోపల ఉండడం, ఛాలెంజ్, if I అది సస్టైన్ అవుతానా, నేను చేయగలనా అని అది ఆ లోపల నాకు ఒక-
హ్మ్. కొంచెం టెంపర్‌మెంట్ ఎక్కువ కదా!
అవును, so I want to see if I can do it.
ఆ! అక్కడ కూడా కొట్టేస్తారేమో ఏదన్నా టెంపర్‌మెంట్.
అందుకే <laughs> సో ఆ ఛాలెంజ్ కోసమే I want to do it, but now I cannot.
ఆ! అదేనండి. So, busy with your projects your.
work.
అదే. హ్మ్.
అది ఆ షో గురించి I been following it right from season one.
beginning. Okay. అక్కడ తమిళ్‌లో, తమిళ్‌లో, Tamil.
So ఎక్కడో ఆ లోపల నాకు అది ఉంది. I want to go, I want to challenge myself అని.
హ్మ్.
But I maybe season forty four season forty four season forty ఫైవ్లో వెళ్తాను నేను.
అంటే మీకు ఏది ఆ! అప్పటికి అప్పటికి యంగే మీరు. అప్పటికి యంగ్.
నేను అప్పటికి నేను యంగ్, అప్పటికే నాగార్జున కూడా యంగ్.
యంగ్.
వాళ్ళే ఆ హోస్ట్ ఉంటారు, నేను నాగార్జున మాత్రం అలాగే ఉంటాం.
మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు ముసలోళ్ళు అయిపోతారు. ఆ! కరెక్ట్, బాగా చెప్పారు. సో నేను మళ్ళీ sheetal గారి దగ్గరికి వస్తున్నా. sheetal గారు ఎందుకంటే
ఇదేంటి మీకు sheetal గారు? నేను ఇంటికి వెళ్ళాలా వద్దా? ఈరోజు మా ఈరోజు మా నేను భోజనం రాలేమా, నో లంచ్ నో డిన్నర్, రేపు బ్రేక్ఫాస్ట్ కట్ అయింది.
ఎందుకంటే ఇది
నెక్స్ట్ చెప్పండి.
సీ- సీ- మీ గురించి sheetal గారు మీ మీద చేసే కంప్లైంట్ ఏంటి? ఎప్పుడైనా ఏదైనా కంప్లైంట్ ఉందా?
ఎక్కువగా మాట్లాడుతున్నాను.
అదేనా?
ఆ, నువ్వు ఎందుకు, you should maintain.
ఉమ్. ఇది బయట బయట మాట్లాడే వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు. ఇంట్లో?
ఇంట్లో నేను బేబీ, అది అతను
ఉమ్, తను అమ్మ.
Grand mother. నా ఫోన్ నా ఫోన్ చూస్తే దాంట్లో sheetal గ్రాండ్ మదర్ అంటే రూపిణి, అతను birth name Rupini.
ఓ గ్రాండ్ మదర్.
So Rupini Sheetal my grandmother.
Okay.
So phone వస్తే my grand mother, అమ్మా చెప్పమా,
um, ఓకే. అలా అలా ఉంటుంది.
డే వన్ నుంచి అలాగే ఉంది.
బా బాగుంది అయితే. సో ఇలా ఇప్పుడు మ్, ఈ ఈ ఫేజ్ ఇప్పుడు మీరు ఏదైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో నిజంగా చెప్పాలంటే ఒక మంచి ఫేజ్లో వచ్చారు.
నేను నా మేనేజర్ చెప్పాను, ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంటర్వ్యూ అయిపోతుంది బాబు, లంచ్ రెడీ చేయండి.
ఉమ్.
త్రీ అవర్స్ అయింది. చెప్పండి సార్. త్రీ దాంట్లో ఫిఫ్టీన్ మినిట్సే నా కెరీర్ గురించి మాట్లాడారు, two hour forty five minutes Sheetal గురించే మాట్లాడుతున్నారు మీరు.
కాదు, నా నా నాకు నాకు వన్ అవర్ ఇచ్చారు మీరు టైము. వన్ అవర్ కాల. ఆ, ఎందుకంటే అన్- చా- ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ అదే యాక్చువల్గా మీకు సంబంధించి అందరికీ కూడా.
ఆహా,
అవును, అప్పుడు పెళ్లి చేసుకోలేదని చెప్పారు లాస్ట్ ఇయర్. ఈ ఈ లోపల పెళ్లి చేసుకున్నారా?
ఇంకా లేదు, ఇంకా ఇంకా లేదు
లేకపోతే ఆ, అదే చేసుకుంటే తెలిసేది కదా. ఇదేమైనా హైడ్ చేస్తున్నారా?
లేదు, నేను I don't hide anything sir.
అది చెప్పారు కదా, one one year time ఇచ్చారని చెప్పారు కదా.
So we are engaged we are engaged and
ఎంగేజ్డా? Okay, ఎప్పుడు?
వన్ ఇయర్ అయింది లాస్ట్ ఇయర్
అప్పుడేనా?
మలేషియా బర్త్డేకి మలేషియా వెళ్ళాం.
ఉమ్,
Last year December twenty fifth twenty fourth I propose to her. ఫ్లైట్లో ఫ్లైట్లో ఫ్లైట్ ఫ్లైట్లో
ఉమ్, అప్పుడే అక్- అక్కడే చేసేసుకున్నారంటే మలేషియా ఫ్లైట్లోనా? ఫ్లైట్లో ప్రపోజ్ చేశారా?
ఫ్లైట్లో చేశాను.
ఓకే. అందు అందు గురించేనా?
డిసెంబర్ ట్వంటీ సెకండ్, సారీ మా, డిసెంబర్ ట్వంటీ సెకండ్ డేట్ మర్చిపోయాను.
ఆ, శీ- sheetal మలేషియా అమ్మాయి అని చెప్పి అప్పట్లో ఇవి వచ్చినాయి. దీనివల్ల అంటే మీరు మలేషియాకి వెళ్ళి ఇది చేసినందువల్ల ఓ ఆ అమ్మాయి మలేషియా అమ్మాయి అని చెప్పేది. సో sheetal తెలుగు అమ్మాయి,
కడప నుంచి.
కడప, హైదరాబాద్ బోర్న్ అని నాకు చెప్పారు తర్వాత అదే. సో మీరు ఇప్పుడు తెలుగు వాళ్ళ అల్లుడు కాబోతున్నారు.
అరే అంత మీ మాట వినడం ఎందుకు బాగా.
ఉమ్. బాగుంది వినటానికి.
సో, మీ మీ ఫిట్‌నెస్‌కి లేదా మీ ఆరోగ్యానికి అసలు రహస్యం ఏంటి? అంటే మీ అబ్బాయి వల్ల నేను అట్లా ఉండాను చైల్డ్‌గా. ఆ మెంటాలిటీతో అట్లా ఉండటం వల్ల.
ఫుడ్ అండి, food food and Sheetal is a very good cook.
హ్మ్. Okay.
And good cook అంటే సి, అందరూ ఒక రాంగ్ ఐడియా ఏంటంటే బాడీ బాగా మెయింటైన్ చేయాలంటే టేస్ట్ లేకుండా తినాలి, ఇది కట్ చేయాలి, అది చేయకూడదు, అది చేయాలి. So one thing about Sheetal is her food healthy and tasty.
Okay.
చాలా టేస్టీగా ఉంటుంది.
రెండు ఉంటాయన్నమాట. హ్మ్.
So she will research and all kinds of food. It can be Arabic food, it can be Telugu food, it can be, but she will make it a point and she and and usual dialogues ఏంటంటే చేసి, ఇది ఫస్ట్ టైం చేసినాను, I don't know ఎలా వచ్చింది, తింటే అంత టేస్టీగా ఉంటుంది. So healthy as well as tasty.
మీకు బాగా నచ్చిన రెసిపీ ఏంటి ఆమె చేసిన దాంట్లో?
No, I like to eat chicken a lot and I like to eat zero masala.
Okay.
So మొన్న ఫలాఫల్ అని ఒక ఐటమ్ ఐటమ్ చేసి ఎక్స్ట్రాడినరీ అండి.
ఓకే. సో, ఏంటి అసలు ఆమె ఇంట్రెస్ట్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నారామె? అంటే ఆమెకంటూ ఆహ్, ఆమెకంటూ
ఇది I don't, అదే ఆ- ఆ అమ్మాయి ఏదో మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఆ, నా అల్లుడు ఉంది కదా, హస్బెండ్, అల్లుడు ఆ, ముగాడ ఆ, అని అతను సూపర్ స్టార్ ఎలా అయినా అయిపోవాలి.
హ్మ్. హ్మ్. తెలు తెలుగిం ఆ! తెలుగింటి అల్లుడు కాబోతున్నారని. ఓకే.
సో ఆయన బాగా చూసుకుని వాళ్ళకి బాగా బాడీ ఇచ్చి బాగా ఫుడ్ ఇచ్చి వన్ ఇయర్లో అతను సూపర్ స్టార్ అని ప్లానింగ్ ప్లాన్తో ఉంది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
Sun celebrating twenty years of excellence in education. Come join us.